Hello.
Hi పెద్ద మావయ్య, అత్తయ్య, మీ 60 వసంతాల వైవాహిక మహోత్సవం సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు మా ప్రేరణ, మీరు మా బలం. ఇలాంటి పండుగలు మీరు మరిన్ని జరుపుకోవాలని, మా అందరికీ స్ఫూర్తిగా నిలుస్తూ ఆయురారోగ్యంతో ఉండాలని ఆ భగవంతుని మేమందరం ప్రార్థిస్తున్నాము. మీ ముద్దుల మేనల్లుడు.
బాబాయ్ గారు, పిన్ని గారు, మీకు 60వ వివాహ మహోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. మీ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉండాలి. మీరెంతో స్ఫూర్తి, మీరు మా ఫ్యామిలీకి ధ్వజస్తంభం లాంటి వారు. మీ వల్ల మేము ఎన్నో నేర్చుకున్నాము. అసలు లైఫ్లో ఎన్ని ఒడుగుడు దుడుకులు తట్టుకున్నా మీలాగా ధైర్యంగా నిల్చోవడం అది నేర్చుకోవాలని ఎంతో అనుకుంటాము. రిటైర్ అయ్యాక లైఫ్ని ఇంత బాగా గడుపుకోవచ్చని మీరు మాకు నేర్పిస్తున్నారు. మీతో ఎన్నో విషయాలు పంచుకోవాలని, ఇంకా ఇంకా మీతో స్పెండ్ చేయాలని అనుకుంటున్నాం నెక్స్ట్ టైం ఇండియా వచ్చినప్పుడు. హ్యాపీ యానివర్సరీ మీకు మళ్ళీ.
Happy anniversary.
Happy anniversary తాతగారు, అమ్మమ్మ.
చెప్పండి.
దుర్గాప్రసాద్ గారు, ప్రభావతి గారు, నమస్కారం అమ్మా. ఇద్దరు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండండి. 70, 60 వసంతాలు చక్కగా నిర్విఘ్నంగా, సంతోషంగా, స్ఫూర్తిదాయకంగా భగవత్ సేవలో ఒకటి కాదు అనేకం రచనలు, అందరికీ ఏంటంటే విజ్ఞానాన్ని పంచుతూ ఇలాగా జీవితాన్ని గడుపుతున్న మీకు శుభాభివందనాలండి.
అవును.
తర్వాత మళ్ళీ కలుసుకున్నప్పుడు మాట్లాడుకుందాం.
Happy
okay మావయ్య,
Happy anniversary.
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 Bye.